Super six super hit కార్యక్రమాన్ని కూటమి అనంతపురంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు జనసేన నేతలు. రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద కార్యక్రమాన్ని అనంతపురంలో ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారని వారు చెబుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని మొత్తం 14 సీట్లలో ఎన్డీఏ కూటమి విజయం సాధించిందన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా గత 15 నెలల కాలంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నిలబెట్టుకుందని కొనియాడారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన ఘనత ప్రధాని మోదీకి, సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు దక్కుతుందని జనసేన నేతలు చెబుతున్నారు. సూపర్ సిక్స్-సూపర్ హిట్ కార్యక్రమంపై పూర్తి వివరాలు మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు.
అనంతపురం పట్టణంలో ఈ నెల 10వ తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ నేతల ఆధ్వర్యంలో సూపర్ సిక్స్-సూపర్ హిట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లు మొత్తం ఇప్పటికే సగం వరకు కూడా పూర్తయిన నేపథ్యంలో జనసేన పార్టీ నాయకులు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ఇక్కడ ఎంతమంది దాదాపు 3 నుంచి 4 లక్షల మంది వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో జనసేన పార్టీ నాయకులు ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నారు. అతను భవానీ రవికుమార్ అతన్ని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా చెప్పండి, అనంతపురం చరిత్రలో ఎప్పుడూ లేని రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం పట్ల super hit super six super hit కార్యక్రమాన్ని అనంతపురంలో ఏర్పాటు చేశారు. అటు కూటమి అంటే 3 పార్టీ నేతలు కూడా వస్తున్న నేపథ్యంలో ఎట్లా ఉంది పరిస్థితి?
ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. అనంతపురం జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సభల్లో అత్యంత పెద్ద సభ అనంతపురంలో జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడికి దాదాపు 4 లక్షల మంది నుంచి 5 లక్షల మంది రావడానికి అంచనా తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. టీడీపీ నాయకత్వం కానివ్వండి, జనసేన నాయకత్వం కానివ్వండి, బీజేపీ నాయకత్వం కానీ మ్యాక్సిమం పెద్ద పెద్ద నాయకులందరూ, పెద్ద స్థాయి నాయకులందరూ కూడా ఇక్కడ ఉండి ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. అలాగే ప్రభుత్వం వచ్చి ఏర్పాటయ్యి 14 నెలల కాలంలోనే చరిత్రలో ఇప్పటివరకు ఎక్కడ ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా 14 నెలల్లోనే ఏదైతే ఎలక్షన్స్ ముందర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చి గొప్పగా మేము ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చామో అదంతా చేశామని చెప్పి చూపించుకొని గొప్పగా సక్సెస్ మీట్గా ఇది మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సూపర్ సిక్సెస్ని కంప్లీట్ అయ్యింది. ఇంకా ప్రజలకు ఏం కావాలి, వాళ్ళకి అందుబాటులో ఏ విధంగా ప్రభుత్వం పోవాలని మరిన్ని పథకాలు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కానివ్వండి, ప్రజలకి మరింత చేరువగా పోయేలాగా ఇంకో మరి కొన్ని కార్యక్రమాలు రూపకల్పన జరుగుతుంది. ఏదైనప్పటికీ మేమందరూ కూడా చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ కూటమిలో భాగంగా మేమందరం కూడా దీంట్లో ఉన్నందుకు మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
అనంతపురం జిల్లా అంటేనే కరువు జిల్లా. అలాంటి ప్రాంతంలో ఇలాంటి ప్రోగ్రాం పెట్టడము, అలాగే అనంతపురం మీద అటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ పూర్తిగా అనంతపురం జిల్లా మీద ఒక పట్టు ఉంది. ఈసారి ఈ కార్యక్రమంలో జిల్లాకి ఏమైనా కేటాయించే అవకాశం ఉన్నాయనుకోవచ్చా?
అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలు కూటమి నాయకులు అందరూ కూడా మేమందరూ కూడా కలిసి బాగా పనిచేసి 14 నియోజకవర్గాలు 2 ఎంపీలు కూడా మేము ప్రభుత్వానికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లా అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, గౌరవం ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఎప్పుడు అనంతపురం గురించి గొప్పగా చెప్తుంటారు. రాబోయే రోజుల్లో మన అనంతపురం జిల్లాకి మంచి జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం అనంతపురంలో పెట్టడం ఎలా ఉంది?
యాక్చువల్గా ప్రోగ్రామ్ పేరు చూస్తేనే మీరు అనుకోవచ్చు సూపర్ హిట్ సూపర్ సిక్స్, దాంతోనే మేము సూపర్ హిట్ కొట్టినాం. ఈ కూటమి ప్రభుత్వము 14 నెలల్లోనే ఇచ్చిన ప్రతి 6 చిన్న మేనిఫెస్టో పెట్టుకొని హామీ నెరవేర్చడానికి కోసమే అంత చిన్నది పెట్టుకొని కూడా ఆ 6 కొట్టడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా చాలా హర్షణీయంగా ఉన్నారు. ఆ సక్సెస్ మీట్లో భాగంగా ఈరోజు మన అనంతపూర్లో అర్బన్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం అనేది తెలియజేస్తుంది.
పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ కానీ, చంద్రబాబు కానీ అనంతపురం జిల్లాకు కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ జిల్లాను అభివృద్ధి చేయడానికి తమ వంతు కృషిగా చేస్తారన్నట్టు కూడా జిల్లా వాసులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అలాగే ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ఈసారి ఈ సభలో అనంతపురం జిల్లాకి ఏదో ఒకటి కేటాయించేటట్లు కూడా తీసుకొని మనం కూడా అతన్ని ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ అడిగే అవకాశం ఉంది. దానిలో భాగంగా అనంతపురం జిల్లా అభివృద్ధి హార్టికల్చర్ హబ్గా ఆల్రెడీ అభివృద్ధి చెందింది. అటు పరిశ్రమలు తీసుకొచ్చి కియా పరిశ్రమ తీసుకొచ్చారు. దాని యువతకు మరికొన్ని పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పించే అవకాశం కూడా ఉందంటూ కూడా నాయకులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది అనంతపురంలోని తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రమోహన్ రెడ్డితో జగదీష్, 10TV, Anantapuram నుంచి.